విశ్వ విఖ్యాత నటుడు స్వర్గీయ ఎస్వి రంగారావు నూట ఏడవ జయంతిని పురస్కరించుకొని గురువారం తాడేపల్లి విజయవాడ క్లబ్ రోడ్లోని పూల మార్కెట్ డెబ్బై రెండవ షాపు ప్రజా కాపునాడు ఆఫీసులో ఘనంగా వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రజా కాపునాడు రాష్ట్ర అధ్యక్షుడు ఎర్రంశెట్టి అంజిబాబు, ప్రజా కాపునాడు తాడేపల్లి పట్టణ అధ్యక్షుడు పల్లెపు భాస్కర్రావు, ఇతర నాయకులు ఎస్వి రంగారావు చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా అంజిబాబు మాట్లాడుతూ మహానటుడు ఎస్వి రంగారావు సినీ రంగానికి అందించిన విశిష్ట సేవలు మరువలేనివని కొనియాడారు. పౌరాణిక సాంఘిక పాత్రల్లో తన నట విశ్వరూపాన్ని ప్రదర్శించి తెలుగు ప్రేక్షకుల మదిలో ఎస్వి రంగారావు చిరస్థాయిగా నిలిచిపోయారని శ్లాఘించారు.
రంగారావు గారు జోహార్, ఎస్వి రంగారావు గారు జోహార్, ఎస్వి రంగారావు గారు జోహార్, ఎస్వి రంగారావు గారు.
పాత్ర ఏదైనప్పటికీ అద్భుత నటనా కౌశలాన్ని ప్రదర్శించి మూడు వందలకు పైగా చిత్రాల్లో ఎస్వి రంగారావు నటించి తెలుగునాట చెరగని ముద్ర వేసుకున్నారని అంజిబాబు పేర్కొన్నారు.
నా పేరు ఎర్రంశెట్టి అంజిబాబు, ప్రజాకాపునాడు సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. విష్ట విశ్వవిఖ్యాత నట సార్వభౌమ సామర్ల వెంకట రంగారావు గారి నూట ఏడో జయంతి సందర్భంగా తాడేపల్లి పట్టణంలో ఈ రోజున ప్రజాకాపునాడు సంక్షేమ తరపున ఆయనకి జయంతి కార్యక్రమాలు ఘనంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఎస్వి రంగారావు గారు పద్ పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో కృష్ణా జిల్లా నూజివీడు గ్రామంలో జన్మించారు. జన్మి ఏలూరు, విశాఖపట్నంలో చదువుకొని ఒక ఫైర్ ఆఫీసర్ ఉద్యోగం చేస్తూ నటన నాట్ నాటకాలు ఆడుతూ చాలా కార్యక్రమాల్లో ఆయన యాక్టింగ్ చేసి సినిమా రంగంలో పంతొమ్మిది వందల నలభై ఆరులో వరుదిని అనే సినిమాలో ఆయన యాక్ట్ చేసి తర్వాత అది కాలక్రమేణా కొద్దిగా అనివార్య కారణాలు అవటం వల్ల మరలా టాటా కంపెనీలో ఉద్యోగం చేసి ఉద్యోగానంతరం సినిమాల ఆఫర్లు వచ్చిన తర్వాత మెడ్రాస్కి వెళ్ళిపోయి తమిళ, కన్నడ, మలయాళ ప్రాంతంలో సినిమాలు దుర్యోధనుడు, ఘటోత్కచుడు, బేతాళుడు రకరకాల సినిమాల వేషాల్లో తండ్రి పాత్ర, తాత పాత్ర, మన రకరకాల వేషాలు వేస్తూ ఆయన తెలుగువారిని ఉత్తేజపరుస్తూ ఆయన యాక్టింగ్ మరువురానిది. యావత్ భారతదేశంలో కూడా అలాంటి నటుడు లేననే స్థాయిలో అనిపించుకున్న మహానుభావుడు. అలాంటి నటుడిని మనం గుర్తు చేసుకోవటం ఈరోజు నూట ఎనిమిదవ జయంతి ఆయనకి ఘనంగా మేము ప్రజాకాపునాడు తరపున చేసుకుని జయజయలు ఆయనకి నీరాజనాలు పలికాం.
పేరు పుల్లెపు భాస్కర్రావు, ప్రజా కాపునాడు ఇక్కడ అధ్యక్షుడు తాడేపల్లి పట్టణానికి. కళామ తల్లి ముద్దుబిడ్డ నవరస నట సార్వభౌమ ఎస్వి రంగారావు గారి జయంతి సందర్భంలో వారి యొక్క నటనతో అనేక మంది ప్రజలను మెప్పించి శేషులయ్యారు. వారికి ఈ జయంతి సందర్భంలో నివాళులర్పిస్తూ ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి కాపు సంఘం అందరికి కూడా నా యొక్క కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.